హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని అన్నాను కదండి. వాతావరణం అంతా పచ్చని వాతావరణంది ముందు పెట్టాను వీడియో. ఇది ఆ ముందు నైట్ అనమాట అండి. పెద్దన్నయ్య వాళ్ళ ఇల్లు అండి, పెద్దదని లేదు, బయటికి వెళ్ళింది. ఆ రోజు నేను సంతు అండి. అదే ఆ నైట్ మరుసటి రోజు ఉదయం ఆదివారం ఉదయము స్నానానికండి. అమ్మ వాళ్ళ ఊర్లో స్నానాలు అనేసి అన్నాను కదా. ఏట్లోనైతే శివలింగంలో కట్టి స్నానాలు చేస్తారండి. నైట్ పూట అన్నీ నీట్గా సర్దేసుకుంటారు అందరూ. చాలామంది వెళ్తారండి అమ్మ వాళ్ళ సైడ్ అయితే. పెద్దదిన తయారు చేసుకుందండి, అదే మేము పట్టుకొని వెళ్ళామన్నమాట. నెల రోజులు పెద్దదిన అయితే చేస్తుందండి. వదిన ఊరెళ్ళింది కాబట్టి వదిన బదులు మేము వెళ్ళామండి. ఇంకా ఎలాగే వెళ్ళాం కదా అనేసి ఇంకా తెల్లవారుజామున పిల్లలు తీసుకుని స్నానానికి వెళ్ళామండి. ఇంకానండి తెల్లవారు 4ంటికి వెళ్ళాము. ఆ లైట్లు కనిపించేది ఊరండి. ఊరు కానుకొని ఏరు ఉంటుందండి. చిన్నప్పుడు చాలా బాగుండేది. పిల్లలకి అదే చూపిస్తున్నాము, చాలా బాగుందమ్మా. ఫస్ట్ అయితే కొంచెం ఏడ్చారండి స్నానం చేయడానికి, చల్లగా ఉంది కదా కొంచెం. అందులో ఏట్లు అంటే కొంచెం ఆ టైం అప్పుడు కొంచెం భయపడతారు కదండి పిల్లలు. కానీ చేశారు. చేసిన తర్వాత బాగుంది బాగుంది అమ్మ చాలా బాగుందని అన్నారు పిల్లలు. ఇంకానండి ఇసుకతో కడతామన్నమాట. శివలింగంలా తయారు చేసి చుట్టూరా సేమ్ శివలింగంలా చేస్తారండి. ముందు రోజు సాయంకాలమే తులసి దళాలు, కొంచెం అరటి దొప్పులు, కొబ్బరికాయ, పసుపు కుంకుమ అన్నీ సర్దుకుంటామన్నమాట. అక్కడికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ పొడి బట్టలు కట్టుకొని శివలింగంలాగా తయారు చేసి దీపాలన్నీ వదులుకుంటారండి. చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడు అయితే అందరం కలిసి వెళ్ళేవారు అండి. నాన్న అలా కళ్ళానికి వెళ్ళే దారేనండి అది ఏట్లోని. నాన్నలు మేము పూజ చేసుకునేంతవరకు ఉండేవారండి. ఎందుకంటే బాగా చీకటిగా ఉంటుంది కదా. అందరూ అప్పట్లో బాగుండేదండి, చాలా బాగుండేది. కానీ అప్పట్లాగా ఇప్పుడు ఎవరు చేయట్లేదు. ఏట్లో నీళ్ళు ఆటనేసి కొంచెం దేవరపల్లి డామ్ నుంచి వస్తుందండి అమ్మ వాళ్ళకి ఆ ఏరు. ఇలాగా గోవాడ చోడవరం గోవాడ మీద వెళ్ళి వెళ్తుంది అనమాట ఏరు. కాకపోతే ఇప్పుడంటే కలుషితం అయిపోవడం వల్ల ఎవరు పెద్దగా చేయట్లేదండి. ఈ కార్తీక మాసం అయితే బాగానే చేస్తారు. ఊరు వెళ్ళేటప్పుడు అస్తమానం నాన్న గుర్తొస్తూ ఉంటారండి. ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మరి మనం ఏం చేయలేమండి. శ్రీమన్నారాయణ మరి మనకు అదృష్టం లేదు ఆ విషయంలో. నాన్న కోసం కొంచెం బాధపడుతూ ఉంటాను ఎప్పుడూను. అంతే తప్పితే తప్ప అన్నీ పర్వాలేదండి. అమ్మ అమ్మ మేము వెళ్ళేసరికి అన్నీ చేసింది. కొంచెం అన్నీ తెచ్చి ఉంచి ఆవిడ తెల్లవారు స్నానానికి వెళ్ళి స్నానం నుంచి వచ్చేసాకనే గుడికి, శివాలయము, ఆంజనేయ స్వామి గుడి, రామాలయం ఉంటుందండి అమ్మ వాళ్ళ ఊర్లో. మాకన్నా వెనకే వచ్చారండి వాళ్ళందరూ, మా పక్కన చేసుకున్నారనమాట. కాకపోతే మేము రోజు మాకు అలవాటు లేదు కదండి, కొంచెం అలవాటు తప్పింది కదా. పిన్ని వాళ్ళు అందరూ వచ్చారండి, వాళ్ళు కూడా చేసేసుకున్నారు. మేము మా పిల్లలతో అందరికీ కొంచెం ఎక్కువ వేసామండి. మరి ఇంకా ఎప్పుడు ఇంకా వస్తామో రామో అనేసి కొంచెం ఎక్కువ దీపాలు వెలిగించుకొని చేసుకున్నాము. పిల్లల చేత అందరం వదిలేమండి. పిల్లలు మేము అందరమే వదిలేసిన తర్వాత అప్పుడు హారతి ఇచ్చేసి మళ్ళీ ఏదైతే శివలింగాన్ని అక్కడ పెట్టాము కదా అండి, దాన్ని తీసేయాలంట. మేమైతే తీయలేదు. మేము చేసేటప్పుడు చిన్నప్పుడు అలా తీసేవారం కాదండి. ఇప్పుడు కొంచెం మడుతున్నారు, కొంచెం దేనిగా చేస్తున్నారు అనేసి. ఇగోండి చాలా అందంగా ఉంది, మాకైతే చాలా ఆనందం అనిపించింది. ఇగోనండి మా పక్కన ఉన్న వాళ్ళు కూడా చేశారనమాట. వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు. మేము పిల్లలు కొంచెం నెమ్మదిగా చేసుకుని వెళ్ళాము. మేము చేసే చిన్నప్పుడు మా పిల్లలకి చెప్తున్నానండి. ఇంకోనండి మా రక్షిత, మౌనిష, అక్షిత, సంతు వీళ్ళు వదులుతున్నారు. వదిలేటప్పుడు కొంచెం వీడియో తీసాను అనమాట. మౌని తల్లి వీళ్ళందరూ మా పిల్లల చేత, వాళ్ళ పిల్లలిద్దరూ మా పిల్లలండి. మా పెద్ద తల్లి రాలేదు, డైరెక్టర్ గారు రాలేదండి, మేమే తీసాము వీడియో వాటిని. నేను వీడియో తీస్తూ ఉంటే పిల్లలు కొంచెం వదిలేరండి నీటిలో అలాగును. కానీ దీపాలు పెద్ద కొంచెం లోతుగా ఉండి ఏరుపు కదా అండి, బాగా వెళ్ళాయి అన్నమాట దీపాలు. ఆ లైటింగ్ కనిపించేది ఊరండి. ఇంకానండి ఆల్రెడీ వదిలేరు పిన్ని వాళ్ళును. ఇగోనండి అక్షిత తల్లి, రక్షిత తల్లి, మౌని తల్లి, సంతమ్మ వీళ్ళు వదులుతున్నారనమాట. చాలా బాగా వెళ్ళాయండి అందరూ. కొంచెం లోతు ఎక్కువగా ఉండడం వల్ల దీపాలు వదులుకునేటప్పుడు బాగుంటుంది అనమాట ఎట్లయితే. కానీ అందరం ఒకేసారి అప్పట్లో అయితేనే మేము చిన్నప్పుడు మా చదువుకునే పిల్లలందరమీ చక్కగా పూజ బ్యాగులు పట్టుకుని వెళ్ళిపోతే మా నాన్న వాళ్ళు వెనకతలు వస్తూ ఉండేవారండి. ఆ రోజులు బాగుండేవి. ఈ రోజులు ఆ రోజులకి ఈ రోజులకి చాలా తేడా అండి. నా ఆటోగ్రాఫ్ సినిమా చూసినప్పుడల్లా నాకు చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ, రవితేజ గారి సినిమా అండి అది.
ఈ వీడియో నచ్చినట్టయితే అండి ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.